హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. వర్షం పడింది ఫుల్లుగా, నైట్ అంతా కూడా వర్షం పడింది. చెట్లన్నీ చూడండి, మా ఇంటి ముందున్న చెట్లన్నీ కూడా అది అవతల పక్క కిందికి ఉంది కదా, మొత్తం వరిగిపోయినాయి అనమాట. ఇట్లా కింద పడ్డట్టుగా ఉన్నాయి. వాతావరణం అయితే చాలా బాగుంది. నైట్ అయితే వర్షం పడుతుంది, మార్నింగ్ అయితే ఎండగా ఉందన్నమాట, ఉక్కపోతగా ఉంది. మీ సైడ్ ఎట్లా ఉంది? వర్షాలు పడుతున్నాయా అందరికీ? అందరికీ పడవలేండి, మాకు పడితే మీ అందరికీ పడాలని రూల్ ఏం లేదు కదా. జస్ట్ అడుగుతున్నాను, వర్షాలు పడుతున్నాయా లేదా అందరికీ అని చెప్పేసి. బాగా పడింది, అక్కడ మొత్తం వాటర్ అంతా నిలబడింది కదా, తగ్గుంది కాబట్టి నిలబడింది లేండి, నార్మల్గా అయితే వెళ్ళిపోతాయి వాటర్. ఈరోజు మా ఇంటి ముందు చిన్న ముగ్గు. నేను కొంచెం చీకట్లో లేచిన, చీకటి అంటే పెద్ద చీకటి ఏం కాదు, ఐదింటికే లేచిన అనమాట. ఐదున్నరకంతా బయట బండలన్నీ తుడిచేసి ముగ్గు అయితే పెట్టిన. ముగ్గు వీడియోస్ రావట్లేదు అంటున్నారు కదా, నేనైతే ముగ్గు వేసేసినాను. వేసేసిన తర్వాత మా అమ్మ అరుస్తూ ఉంది, నేను లేస్తాను కదా, వీడియో తీస్తాను కదా అని చెప్పేసి. ఏమో ఇంట్రెస్ట్గా లేదనమాట, అందుకే నేను ముందే వేసేసినాను. ఇక్కడ వచ్చేసి వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాము ఇంకా నేను మా అమ్మ. అక్కడ కూడా మా అమ్మ అంటా ఉంది, మనిషి వచ్చే వరకు కూడా వెయిట్ చేయవా నువ్వు అని చెప్పేసి. ఏమో వీడియో అంటే అంత ఇంట్రెస్టింగ్గా లేదనమాట. నేను చేసేసిన ముందే పెట్టేసిన అనమాట. ఎగ్స్ అయితే బాయిల్ చేస్తూ ఉన్నాం, ముందే ఆల్రెడీ ఉడికిపోయినాయి, దించేయడానికి రెడీగా ఉన్నా. అప్పుడు మా అమ్మ నేను వస్తున్నా వీడియో తీస్తా అంటే ఇంకా రెడీ అయినా అనమాట వీడియో కోసమే అని చెప్పేసి. వీడియో అయితే మొత్తం క్లియర్గా ఏం చూపించట్లేదులేండి. గుడ్డు తీసుకొని గుటుక్కున మింగేయండి అని చెప్తా ఉన్నా అందరికాడ. మా అమ్మ ఉండి డైరెక్ట్ వాయిస్ పెడితే వాళ్ళు నిన్ను నాలుగు చెంపలు వాయిస్తారు అనిందనమాట. తప్పేముంది చెప్పండి, తీసుకొని మింగేయండి గుటుక్కున అని చెప్పిన. మా అమ్మ దానికి కూడా అంటా ఉంది, అదే అంటా ఉన్నా నేను, ఏంది మా తల్లి ప్రతిదానికి నువ్వు అట్లా అంటావు అని చెప్పేసి. ఎగ్ కర్రీ అయితే ఇంకా ఆల్మోస్ట్ మీకు అందరికీ తెలిసిందే, నేనైతే ప్రతిసారి అలాగే చేసుకుంటాను. నేను కొత్త కొత్త ప్రయోగాలు అయితే చేయను, చేద్దాం అనుకుంటాం కానీ ఎందుకంటే ఆ టైంలో టైం ఉండదు మనకు. కొత్తగా ట్రై చేసినామంటే తింటారో లేదో తెలీదు, అందుకని చెప్పేసి అలా కానీ చేస్తున్నాను అంతే. మాకు అదే అలవాటైంది కాబట్టి అదే బాగుంటుంది అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి చాలా రోజులైంది కదా, దాని గురించి చెప్పడానికి ఏం లేదు. మీషోలో తీసుకున్నా, అందరు తీసుకుంటున్నారు కదా మనం కూడా తీసుకుందామని తీసుకున్న తర్వాత పర్లేదు, డ్రెస్ అయితే బాగానే ఉంది. అది నాకు కొంచెం నచ్చిందనమాట, అంత బాగా నచ్చింది లేదు. నేను మీషోలో చాలా డ్రెస్సులు తీసుకున్నాను కానీ అంత పర్ఫెక్ట్గా బాగున్నాయి అన్న డ్రెస్సులు అయితే ఇదొక్కటి, ఇంకొకటి బ్లూ కలర్ది ఉందనమాట. ఆ వాటర్తో ఆడుకుంటూనే ఉంటా, మా అమ్మ గొనుగుతూనే ఉంటుంది, నీళ్ళన్నీ వేస్ట్ చేస్తూ ఉన్నావు అని చెప్పేసి. అదేదో కొత్త బిచ్చగాడు పొద్దురగడు అన్నట్టు ఏదన్నా కొత్తగా వచ్చిందనుకో ఇంటికి, దాన్ని ఇంకా అది అయిపోయే వరకు, దాని ప్రాణం పోయే వరకు వదిలేదే లేదు. నేనైనా అంతే, మా తమ్ముడైనా అంతే, మీ ఇద్దరం అంతే. ఏదైనా కొత్త డ్రెస్ కానీ, ఏదైనా కొత్త వస్తువు కానీ, అంటే ఒక సోఫా సెట్టు, కుర్చీ అట్లాంటివైనా కానీ వాటిని వాడి వాడి వాటిని విసుకురావాలి మాకు. ఇంకా చిచ్చి ఇంకా అయిపోయింది దాని పంచాయతీ అన్నప్పుడు కానీ మేము వదిలిపెట్టమనమాట. మా అమ్మ అదే చెప్తా ఉంది, ఆ ట్యాప్ ఇంకా ఒక నెల రోజుల దాకా దాన్ని సతాయిస్తూనే ఉంటావు అని చెప్పేసి. నాకు నీళ్ళతో ఆడుకోవడం చాలా ఇష్టం, అట్లనే నీళ్ళంటే చాలా భయము అంటారు కదా. నేను ఒకసారి నాగార్జున సాగర్ వెళ్ళినప్పుడు, ఎప్పుడో పిల్లప్పుడు స్టోరీ అనమాట ఇది, సెవెంత్లో ఉన్నప్పుడు నీళ్ళల్లో మునిగిపోయినా.
మా మేడం కాలుకి తట్టుకున్నానంట నేను. కాలు తగులుతుందని చెప్పేసి చూసి ఆమె చేయి పట్టుకొని లాగితే కాలును బయటికి వచ్చినా. లేకుంటే సెవెంత్ క్లాస్లోనే కరెక్ట్ అది నా బర్త్డే రోజే అనమాట. నవంబర్ పదమూడు రోజు జరిగింది అది. ఆ ఇన్సిడెంట్ నాకు చాలా భయం. అప్పటి నుంచి వాటర్ అంటే భయం. అంతకుముందు బాగా పిల్లలకి వాటర్ అంటే ఇష్టం ఉంటుంది కదా ఆడుకోవడం, నేను అంతే. అప్పటి నుంచి భయపడినా, వాటర్ అంటే చాలా భయము. ఇప్పుడు ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అంటే చెప్పాలనిపించింది, స్టోరీ గుర్తొచ్చింది కాబట్టి చెప్పినా అనమాట. మీ లైఫ్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్ ఏదన్నా జరిగిందా అంటే మన ప్రమాదకరంగా ఏదన్నా జరిగింటే కామెంట్ చేయండి, తెలుసుకుందాం ఎవరికి ఎన్ని జరిగినాయో. నాకైతే అదొక్కటేనండి. నా ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో కూడా నాకు జరిగిన పెద్ద ఇన్సిడెంట్ అంటే అదొక్కటే అనమాట. అసలు ఆ రోజు మేడం వాళ్ళందరూ పిలుచుకొని వెళ్ళారనమాట. మా మేడం వాళ్ళు కూడా చాలా భయపడినారు, పిల్లల్ని తీసుకొని వచ్చాం వాళ్ళ పేరెంట్స్ ఏమంటారో ఏమో అన్నట్టు. అప్పుడు జరిగిందనమాట. హంపీకి అలా తీసుకెళ్లారు మమ్మల్ని. అప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అనమాట. సిక్స్త్ సెవెంత్ ఉన్నా అప్పుడు నేనంతే, క్లారిటీగా గుర్తయితే లేదు నాకు. ఎగ్ కర్రీ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. ఎలా చేసినావో మాత్రం చెప్పలేదు, అన్నీ చెప్పేసినావు అనుకుంటారేమో. నా నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి నేను ఎగ్గు కర్రీ ఎలా చేస్తానన్నది బాగా తెలుసు అనమాట. ఫస్ట్ అయితే అల్లము, అల్లం కాదు ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసుకుంటాం. ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను కచ్చా పచ్చాగా పేస్ట్ చేసుకుంటాను. ఆయిల్లో వేయించేసుకున్న తర్వాత కొంచెం అల్లము, కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర అవన్నీ మిక్సీకి వేసేసుకొని కొబ్బరి అయితే ఖచ్చితంగా వేసుకుంటాం, మీకు అందరికీ తెలుసు కదా. కొబ్బరి మిక్సీకి వేసుకొని వేయించేసుకుంటాము. ఫస్ట్ మసాలా బాగా మంచిగా వేగితేనే ఎగ్గు కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. నిన్న చేసిన ఎగ్గు కర్రీ సూపర్ ఉండింది, అసలు సరిపోలేదు నైట్కి. మధ్యాహ్నం అయితే చేసిన అనమాట. మధ్యాహ్నమే బాగా తిన్నారు. ఫస్ట్ అయితే మా తమ్ముడికి ఇష్టం లేదు ఇది, చేసినారు ఎగ్గు కర్రీ, ఎందుకు ఎగ్గు కర్రీ చేయడం అని అన్నాడు. తర్వాత తిని చూడు అంటే తిన్నాడనమాట. చాలా బాగుంది చాలా బాగుందని తిన్నాడు వాడు. నైట్కి అయితే తక్కువైపోయింది అందరికీ కూడా, అంత బాగా చేసినాం అనమాట. నేను నీ వంటలు నువ్వే పొగుడుకుంటున్నావా లక్ష్మి అని అనుకుంటున్నారు కదా. వెంటనే ఇంకా ఎగ్గు కర్రీ ఆడ అవుతుందంటేనే ఇంకా ప్లేట్లో పెట్టేసుకున్నా నేను. నైట్కి వచ్చేసి ఇంకా చపాతీ చేస్తుంది మా అమ్మ. చపాతీ బెండకాయ అయితే ప్రిపేర్ చేస్తుంది. చూడండి, చపాతీకి బెండకాయ కాంబినేషన్ తప్ప మా ఇంట్లో ఎక్కువ ఏది ఉండదు కదా, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉంటే. ఎందుకంటే అమ్మ ఆలు తినదు, క్యారెట్ తినదు, బీట్రూట్ తినదు, ఇంకా బీరకాయ అయితే అప్పుడప్పుడు తక్కువ చేసుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చే చూడండి కటింగ్ చూడండి, మా అమ్మ కటింగ్ మెయిన్, నేను అందుకే వీడియో తీసిన. కటింగ్ చూడండి ఎట్లా చేస్తుందో. మా అమ్మకి చాకుతో కట్ చేయడం రాదనమాట, కొడవలతోనే కట్ చేస్తుంది. చాలామంది కొడవలతో ఎలా కట్ చేస్తారు, కత్తిపీటతో కదా కట్ చేసేదని అంటూ ఉన్నారు. పల్లెటూర్లలో కొంతమంది కొడవలే వాడతారు, కొంతమంది కత్తిపీట వాడతారు. కొడవలు ఎందుకు వాడతారంటే రీజన్ చెప్తా. అంటే బర్రెలు ఉంటాయి కదా, పచ్చిగడ్డి కోస్తూ ఉంటారు, వాటికి కొత్త కొత్త కొడవళ్ళు తీసుకుంటూ ఉంటారు ప్రతి ఇయర్, లేదంటే రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి తీసుకుంటూ ఉంటారు కదా. అవి బాగుంటాయి కాబట్టి కొత్తలోనే ఇట్లా పెట్టుకుంటారనమాట అంతే. ఎందుకంటే కత్తిపీట కొంటే డబ్బులు ఖర్చు అవుతాయి కదా అని నేను అనుకుంటా ఉన్నా. నిజమా కాదా కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మని అదే అన్నా అనమాట. మా అమ్మ వండి నీ తలకాయలే మీకు పుట్టి వెంట్రుకలు తీపిచ్చేటప్పుడు అంటే తీస్తారు కదా, బోడిగుండు చేపిస్తారు కదా పుట్టి వెంట్రుకలు అంటే, ఆ టైంలో మహానందిలో తీపిచ్చిందంట. వంటలు చేస్తారు కదా, వంటలు చేయడానికి తీసుకెళ్ళిందంట మా అమ్మ కత్తిపీటను కోయడానికి అన్నిటికీ. అవి వేరే వాళ్ళదొకటి, మా అమ్మ మా అమ్మ సొంత మాదొకటి తీసుకుపోతే పోగొట్టినారంట అక్కడ, రెండు పోయినాయి అనమాట. వాళ్ళకైతే కొనిచ్చిచ్చింది. మా అమ్మ కొనుక్కోవడానికి ఇంకా భయపడింది అనమాట, డబ్బులు ఎందుకులే ఖర్చు అని చెప్పేసి. అప్పుడు పోయిన తర్వాత ఒక టెన్ డేస్ అలా దీంతోనే వాడిందంట, కొత్తది కొడవలు ఇంట్లో ఉంది కదా అని చెప్పేసి. అమ్మకి ఇంకా బాగా నచ్చిందనమాట. అదే అదే అలవాటు చేసేసుకుంది. ఇంకా కత్తిపీట కొనే పతి తప్పిందనమాట మా అమ్మకు. అది మెయిన్ మ్యాటరు. మా అమ్మ చెప్తుంది, మీ వెంట్రుకలకు కత్తిపీట పోయిందని ఇప్పటికి గుర్తుపెట్టుకుంటుంది మా అమ్మ. ఏదో ఒకటి పోవాలి కదా జుట్టుతో పాటు, అది పోయిందనమాట. మొత్తానికైతే మా వెంట్రుకలు పుట్టి వెంట్రుకలు తీపిచ్చింది మహానందిలో. బట్ మహానందిలో మేము తీయించుకోకూడదు, వెంకటేశ్వర స్వామికి తీపించాలన్నమాట. మా అమ్మకి తెలీదు ఇంటి దేవుడు అప్పటికి వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అని తెలుసు, కానీ అంటే అక్కడే తీపించాలి పర్టికులర్గా అని ఆమెకు తెలియదు అనమాట. మా జేజి కూడా ఏం చెప్పలేదంట మా అమ్మ, ఎందుకంటే నేను అక్కడ ముక్కుంటే పుట్టినా అని చెప్పేసి అక్కడనే తీపిచ్చింది. ఇక్కడ వచ్చేసి చపాతీ పిండి కలుపుతూ ఉన్నా నేను, ఇంకా చపాతీలు అయితే చేస్తూ ఉన్నా. మా అమ్మ ఏదో ఒకటి మాట్లాడంటే ఓన్లీ వన్స్ ఫసక్ అని చెప్పినాడా మా అమ్మ ఉండి వాళ్ళు కూడా నిన్ను ఫసక్ చేస్తారనింది. మా అమ్మ నాకు కౌంటర్ భలే వేస్తుంది తెలుసా వీడియోలలో. డైరెక్ట్గా మాట్లాడుతుంటే వీడియో సరిగా రీసౌండ్ వస్తుందని నేను పెట్టట్లేదు, కానీ మా అమ్మ నన్ను మామూలుగా కౌంటర్ లేదు, మామూలుగా మాట్లాడదు, నాకంటే ఎక్కువ మాట్లాడుతుంది అనమాట మా అమ్మ. చపాతీలు అయితే రౌండ్గానే చేస్తున్నానని ట్రయాంగిల్ అయితే ట్రై చేసినా కానీ నాకు అంత ట్రయాంగిల్ అయితే రాలేదు. ఇంతవరకు ఓపికగా విన్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోమాకండి. ఒక లైక్ అయితే కొట్టేసి వెళ్ళండి.